గత 11 సంవత్సరాల నుండి వర్ణ దేవుని కోసం సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలంలోని అనంతసాగర్ గ్రామస్తులు ప్రతి సంవత్సరం 11 గ్రామాల ద్వారా నిండు కుండలతో పాదయాత్ర నిర్వహిస్తున్నారు. అనంతసాగర్, సత్యగామ, సదాపూర్, లింగాపూర్, హనుమంతరావుపేట్, లింగానాయక్పల్లి, మాదారం, బడ్రంపల్లి, చౌదర్పల్లి, మార్పల్లి, రుద్రారం గ్రామాల మీదుగా నిండు కుండలతో పాదయాత్ర నిర్వహించడం జరుగుతోంది. భారతదేశం వ్యవసాయం పైన ఆధారపడి ఉండటం వల్ల మనకు వర్షంతో భూమి మీద ఉన్న సమగ్ర ప్రాణులు, మానవ సమాజం వర్షాధారం పైన ఆధారపడి ఉంటాయి. కావున సకాలంలో వర్షాలు పడి ప్రజలు సుఖ సంతోషాలతో పాడి పంటలు పండించాలని ఆయా గ్రామాలు హనుమాన్ మందిర్ ఆలయాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల ప్రజలు, మార్పల్లి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మండల్. అయితే మేము ప్రతి సంవత్సరము అలాగే ఈ సంవత్సరం కూడా 11 గ్రామాల్లో తిరుగుకుంటా 11 హనుమాన్ మందిర్లకు అక్కడ అభిషేకం చేస్తూ వస్తున్నాం అన్నట్టుగా. అయితే ఎందుకనగా మన యొక్క భారతదేశం వ్యవసాయ భూమి. అందులో ఏంటంటే మనకు ప్రతి సంవత్సరము వర్షాలు కొద్దిగా ఎక్కువ తక్కువ పడుతున్నాయి. అలాగే ఈ సంవత్సరంలో వర్షం ఏమైందంటే మొదట్లో వర్షం పడ్డది, మధ్యన కొద్దిగా మళ్ళీ ఇది వచ్చిందో ప్రతి సంవత్సరము కూడా వర్షం మంచిగా కురవాలని ఆ దేవునికి 11 గ్రామాలు తిరుగుకుంటా మేము ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ వస్తున్నాం అన్నట్టుగా. ఇది 11వ సంవత్సరము. ఈ సంవత్సరం మేము 11వ సంవత్సరం ఇక్కడ పోయడం.
ఎన్ని విలేజ్లు తిరుగుతారు మీరు?
అయితే మేము ఇక్కడ నుంచి సత్యగామ మరియు చందాపూర్, అటు నుండి లింగాపూర్, లింగాపూర్ నుండి హనుమంతరావుపేట్, మాద్వార్, లింగనాయకన్పల్లి, బండరాన్పల్లి, చౌదార్పల్లి, మర్పల్లి, ఇటు నుండి రుద్రారం, రుద్రారం నుంచి మా యొక్క గ్రామానికి సాయంత్రం 6 గంటలకు చేరుకుంటాం అన్నట్టు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, అందరికీ జై శ్రీరామ్. గత 11 సంవత్సరాల నుంచి మా పక్క గ్రామైన అనంతసాగర్ గ్రామ పెద్దలు చిన్నలకు అందరికీ కూడా మా మర్పల్లి గ్రామం తరఫున ప్రత్యేక శుభాభివందనాలు. ఈ యొక్క ఇంత మంచి కార్యక్రమం మన భారతదేశంలో వ్యవసాయానికి పెద్దపీట. వ్యవసాయం అంటేనే మన భారతదేశంలో ఉన్న ప్రజలందరూ బతుకుతారు కాబట్టి ఈ యొక్క వరుణుని కోసం వర్షాలు మంచి పడాలని ఈ యొక్క మంచి కార్యక్రమం గ్రామస్తులు ప్రతి సంవత్సరం 11 గ్రామాల హనుమాన్ దేవాలయకి వెళ్ళి ఇక్కడ వాటర్ పోసి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం మంచిగా పాడి పంటలు, మంచి వర్షాలు పడి పాడి పంటలు అందరూ కూడా సుఖ సంతోషాలు జీవించాలని వారి యొక్క మంచి ఆలోచన. వారికి మా మర్పల్లి గ్రామం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంత మంచి చేసినందుకు వారి కూడా మంచిగా మళ్ళొకసారి చిన్న పెద్ద మా మర్పల్లి గ్రామం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ జై శ్రీరామ్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.